ఓం శాంతి. ఈ మాసము ఏప్రిల్ మాసము. మరి ఏప్రిల్ మాసం రాగానే మనకు మధుబన్ స్వర్గాశ్రమం నుండి దాది రతన్ మోని గారి పత్రపుష్పము లెటర్ వచ్చింది. అది మనం విందాము. परमात्मा प्रत्यक्षता के लिए आपस में संस्कार मिलन की रास करते संगठन को शक्तिशाली बनाओ. దాది రతన్ మోని గారి పత్రము ఇది 22 మార్చికి రాయడం జరిగింది. సో దీంట్లో దాది గారు ఏం చెప్తున్నారు అంటే, పరమాత్మ ప్రత్యక్షత కోసము పరస్పరంలో సంస్కారాల్ని కలుపుకునేటువంటి రాస్ని చేస్తూ సంఘటనని శక్తిశాలిగా చేయండి అంటున్నారు. परम प्यारे अव्यक्त मूर्त मात पिता बाप दादा के अति स्नेही सदा संस्कार मिलन की रास करने वाले ब्रह्मा बाप समान उदारचित कल्याणकारी रहम दिल निमित्त टीचर्स बहने तथा देश विदेश के सर्व बाबा के नूरे रतन ब्राह्मण कुलभूषण भाई बहने ईश्वरीय स्नेह संपन्न मधुर याद स्वीकार करना जी. సో దాది ఏమంటున్నారు, పరమ ప్రియులైనటువంటి అవ్యక్తమూర్తి మాత్ పిత బాప్దాదా యొక్క అత్యంత స్నేహిలు, సదా సంస్కారాలను కలుపుకునేటువంటి రాస్ని చేసేటువంటి వారు, బ్రహ్మబాబా సమానంగా ఉదార చిత్తులు, కళ్యాణకారులు, రహందిల్ అంటే దయార్థ హృదయులైనటువంటి నిమిత్తమైన టీచర్ అక్కయ్యల కోసము మరియు దేశ విదేశాలలో ఉండేటువంటి సర్వ బాబా యొక్క నూరే రతన్ అంటే కళ్ళల్లో ఉన్నటువంటి కనుపాపలు, కళ్ళ యొక్క వెలుగులు అయినటువంటి బ్రాహ్మణ కులభూషణులైనటువంటి అన్నయ్యలు అక్కయ్యలందరికీ ఈశ్వరీయ స్నేహ సంపన్నమైనటువంటి మధురమైనటువంటి యాద్ బాబా యొక్క స్మృతిని ప్రేమను స్వీకరించగలరు. बात समाचार संगम युग के यादगार त्योहारों में को धूमधाम से मनाते सभी ने बहुत अच्छी बेहद की सेवाएं की है. ఆ తర్వాత సమాచారం దాది ఏమంటున్నారంటే, సంగమయుగం యొక్క యాదగార్ జ్ఞాపకార్థంగా ఏవైతే పండుగలు జరిగాయో చాలా గొప్ప ఎత్తున, చాలా పెద్ద ఎత్తున వాటిని జరుపుకుంటూ అనేక మంది అనేక సేవల్ని, బేహద్ సేవల్ని చేశారు. महाशिवरात्रि के पावन पर्व पर चारों तरफ शिव भोलानाथ बाबा को प्रत्यक्ष करने के लिए अनेक अनेक कार्यक्रम हुए हैं, जिनके समाचार तो मीडिया द्वारा सुनते और देखते रहते हैं. ఇంకా దాది అంటున్నారు, సంగమయుగం యొక్క జ్ఞాపకార్థం పండుగలు ఏమేమి చేసుకున్నాం ఈ మాసంలో, గత మాసంలో మార్చిలో ఒకటైతే మహాశివరాత్రి, రెండోది హోలీ పండుగ. సో దాది అంటున్నారు ఆ తర్వాత సమాచారము, మహాశివరాత్రి యొక్క పావనమైనటువంటి పర్వదినం రోజు నలువైపులా శివ్ భోలానాథ్ బాబాని ప్రత్యక్షం చేయడానికి అనేకమైనటువంటి కార్యక్రమాలు చేశారు. వీటి యొక్క సమాచారాన్ని మీరు మీడియా ద్వారా వింటూ చూస్తూ కూడా వచ్చారు. బాబా సదా कहते बच्चे, सेवा ये तो ब्राह्मण जीवन का श्वास है, सेवा के बिना यह ब्राह्मण जीवन नहीं है. మరి బాబా సదా అంటారనమాట, పిల్లలు సేవలకు బ్రాహ్మణ జీవితం శ్వాస లాంటిది. సేవలు బ్రాహ్మణ జీవితానికి శ్వాస లాంటివి. సేవ లేకుండా ఈ బ్రాహ్మణ జీవితం అనేటువంటిది లేదు. లేకిన్ సేవా కర్తే స్థితి సదా ఊంచే సే ఊంచి మహాన్ రహే. కానీ సేవలు చేస్తూ కూడా మీ స్థితి చాలా ఉన్నతోన్నతంగా మహాన్గా ఉండాలి. కభీ భీ ఆపస్ మే సంస్కారం కా టకరావ్ నా హో. ఎప్పుడూ పరస్పరంలో సంస్కారాల ఘర్షణ జరగకూడదు. జైసే బ్రహ్మా బాప్ కే సంస్కార్ సదా నిర్మాణచిత్, ఉదార్చిత్, పరోపకార్ की భావన సే సంపన్న రహం దిల్ కే రహే. ఎలా అయితే బ్రహ్మా బాబా యొక్క సంస్కారాలు ఎలా ఉండేవన్నారు మొదట్లో, సదా నిర్మాణ చిత్తులు, ఉదార చిత్తులు, పరోపకారుల యొక్క భావన సదా ఎప్పుడూ దయార్థ హృదయాలు, సంపన్నమైన దయార్థ హృదయాలుగా ఉండేవారు. టకరావ్ నా హో, ఎప్పుడూ ఏ ఘర్షణ ఉండరాదు. जैसे ब्रह्मा बाप के संस्कार सदा निर्माणचित, उदारचित, परोपकार को की भावना से संपन्न रहम दिल के रहे, ऐसे आप बच्चों के संस्कार उनके समान हो. అలానే ఎలా అయితే బ్రహ్మబాబా సంస్కారాలు ఉండేవో అలా మీ యొక్క సంస్కారాలు కూడా బ్రహ్మబాబా సమానమైన సంస్కారాలు ఉండాలి. సదా ధ్యాన్ రహే कि हमारी స్థితి స్తుతి కే ఆధార్ పర్ నా హో. ఎప్పుడు ఇదే గుర్తుపెట్టుకోవాలి, మా యొక్క స్థితి బాబా చేసేటువంటి స్తుతి అంటే మహిమ ఆధారంగా ఉండకూడదు. संस्कार मिलाने के लिए जहाँ मालिक बनना है वहाँ मालिक नहीं, और जहाँ बालक बनना है वहाँ मालिक नहीं. సంస్కారాల మిలనం చేసుకోవాలి అని అంటే బాబా ఏమంటున్నారు అని అంటే, ఎక్కడైతే బాలకుడిగా ఉండాలో అక్కడ మాలిక్గా కాకూడదు, ఎక్కడైతే మాలిక్గా ఉండాలో అక్కడ బాలక్గా కాకూడదు. बालकपन अर्थात निरसंकल्प, जो भी आज्ञा मिले, डायरेक्शन मिले, उस पर चलते रहो. మరి దాది అంటున్నారు బాలక్పన్ చిన్నవాళ్ళు అని అంటే అర్థము నిర్సంకల్పులుగా ఏదైతే ఆజ్ఞ లభించిందో, డైరెక్షన్ లభించిందో దానిపైన నడుస్తూ వెళ్ళండి. మాలిక్ బన్ అప్ని రాయ్ దో ఫిర్ బాలక్ బన్ జాओ तो టకరావ్ సే బచ్ జాయేంగే. మాలికులుగా అయ్యి మీ యొక్క సలహా ఏముందో అది ఇవ్వండి, కానీ ఆ తర్వాత డిసైడ్ చేసేటప్పుడు బాలకులుగా అవ్వండి. అంతేకాని లోపల ఏ అలజడి అది కలగకూడదు. అంటే మీరు బయట ఉన్నటువంటి అలజడుల్లో నుంచి కూడా రక్షింపబడతారు లోపల స్థిరంగా ఉన్నట్లయితే. अंदर में कोई भी भाव स्वभाव पुराने संस्कार व వికరం కా కచడా నా హో. మరి ఇంకా ఏం తీసేయాలి? ఇంకా దాది అంటున్నారు, లోపల ఎప్పుడు భావ స్వభావాలు, పాత సంస్కారాలు, వికర్మలు, ఈ చెత్త ఏమీ ఉండకూడదు. జబ్ ऐसी సచ్చాయి ఔర్ సఫాయి రహేగి తబ్ సబ్కే ప్రియ బనేంగే. కాబట్టి ఇది ఎప్పుడైతే ఇచ్చారో, మరి దాది అంటున్నారు ఇలాంటి సత్యత మరియు స్వచ్ఛత ఉండాలి అని అంటే అందరికీ ప్రియంగా అయిపోతారు. సత్యత స్వచ్ఛతతో అందరికీ ప్రియంగా అవుతారు. అభి హమ్ సబ్కో ప్రభు ప్రియ కే సాత్ సాత్ దైవీ పరివార్ కా ప్రియ బన్నా హే. కాబట్టి దాది ఏమంటున్నారు అంటే ఇప్పుడు మీరు ప్రభు ప్రియులుగా అవ్వటంతో పాటు ఇంకా ఏమవ్వాలి, దానికి తోడు దైవీ పరివారం వారికి కూడా ప్రియంగా అవ్వాలి. సదైవ్ యహీ కోషిష్ కర్నీ హై కి మేరీ చలన్ సంకల్ప్ వాణి హర్ కరం సుఖదాయి హో. కాబట్టి దీనికోసము ఎప్పుడూ ఇదే గుర్తుపెట్టుకోండి, నా యొక్క నడవడిక, సంకల్పాలు, వాణి మరియు ప్రతి కర్మ సుఖదాయిగా ఉందా అనేటువంటి చూసుకోండి. संस्कारों को मिलाने के लिए स्वयं को इतने तक मिटाना है जो पुरानी नेचर बदलकर ईश्वरीय नेचर बन जाए. దాది అంటున్నారు సంస్కారాల కలయిక ఎలా జరగాలి అంటే స్వయం యొక్క ఏవైతే సంస్కారాలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ఒకటే నేచర్గా అవ్వాలి. అప్పుడే ఈశ్వరీయ పరివారము, ఈశ్వరీయ నడవడిక అని అంటారు. బాబా कहते बच्चे एक दो तो बातों को स्वीकार करो, ఫిర్ సత్కార్ దో తో సంస్కార్ మిలన్ సహజ్ హై. మరి బాబా ఏమంటారంటే పరస్పరము ఒకరి యొక్క మాటల్ని ఇంకొకరు ఒప్పుకోండి, స్వీకరించండి, గౌరవించండి. అప్పుడు సంస్కారాల మిలనం కూడా సహజంగా అయిపోతుంది. సంపూర్ణత మరియు సఫలత సమీపంగా వస్తుంది. బోలో హమారే మిఠే మిఠే భాయి బహనో, ऐसा ही लक्ष्य रख सदा एकमत एक रस स्थिति द्वारा संगठन को एकांत के सूत्र में पिरोते हुए परमात्मा प्रत्यक्षता के कार्य में तीव्र गति से आगे बढ़ रहे हो ना. ఇంకా దాది అంటున్నారు, చెప్పండి నా యొక్క మధురాతి మధురమైన అన్నయ్యలు అక్కయ్యలు ఇలాంటి లక్ష్యాన్ని సదా ఉంచుకొని ఐకమత్యంతో ఏకరస స్థితి ద్వారా సంఘటనని ఐకమత్యం యొక్క సూత్రంలో బంధింపచేసి దాంట్లో తిప్పుతూ పరమాత్మ ప్రత్యక్షత కార్యాన్ని తీవ్రగతితో ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నారు.
समय भी अचानक के कई खेल दिखाते हैं, इसलिए सभी बाबा के बच्चों को अपने हर स्थान को तपस्या कुंड बनाना है. దాది అంటున్నారు, సమయం యొక్క అకస్మాత్తుగా ఏదో ఒక ఆట చూపిస్తుంది సమయము సడన్లీ. కాబట్టి అందరూ బాబా యొక్క పిల్లలు తమ యొక్క స్థానాన్ని తపస్యా కుండంగా చేసుకోండి. వచ్చేటువంటి పరిస్థితులను ఎదుర్కోవాలంటే దానికి యోగ బలము, యోగ తపస్సు కావాలి. సదా యోగ की అగ్ని ప్రజ్వలిత రహే, సంకల్పం పర్ పూరా కంట్రోల్ హో. సదా యోగ అగ్ని ఎప్పుడూ ప్రజ్వలితమై ఉండాలి, సంకల్పాలపైన పూర్తి కంట్రోల్ ఉండాలి. హల్చల్ మే భీ స్థితి సదా అచల్ అడోల్ రహే, తబ్ యోగ కే గహన్ అనుభవ్ కర్ సకేంగే. ఇంకా దాది అంటున్నారు, అలజడి సమయంలో కూడా స్థితి సదా అచంచలంగా మరియు స్థిరంగా ఉండాలి. అప్పుడే యోగం యొక్క లోతైన అనుభవాన్ని చేయగలుగుతాము. अब हम सबको संगठित रूप में पूरे विश्व को पवित्र मनसा द्वारा सुख शांति के वाइब्रेशन फैलाने की सेवा करते रहते हैं. మనమందరము కూడా అందరూ సంఘటిత రూపంలో పూర్తి విశ్వంలో పవిత్రమైన మనస్సు ద్వారా సుఖశాంతి యొక్క వైబ్రేషన్ని వ్యాపింపచేసేటువంటి సేవ చేయండి. మనసా సేవ కే లియే జరూర్ సమయ నికాల్నా హై. మనసా సేవ కోసం తప్పకుండా మీ సమయాన్ని పక్కనికి తీయాలి, కేటాయించాలి. దేనికి? మనసా సేవ కోసం. బాకీ యహ అవ్యక్త మిలన్ కి సుహావని సీజన్ బహుత్ అచ్చి రహీ. ఇంకా మిగిలింది ఈ సీజన్ అవ్యక్త బాప్దాదాన్ని కలుసుకునేటువంటి సీజన్ ఏదైతే ఉందో అది మొన్ననే అయిపోయింది కదా. సో చాలా బాగా జరిగింది. దేశ్ విదేశ్ సే లాఖోं बाबा के बच्चे मधुबन घर में आए और खूब भरपूर होकर गए. మరి దేశ విదేశాల్లో ఉన్నటువంటి లక్షలాది పిల్లలు మధుబనానికి వచ్చారు. ఇంటిగా భావిస్తూ ఇంటి యొక్క పాలనతో నిండుగా అయి వెళ్తూ ఉన్నారు. अभी फिर वार्षिक मीटिंग के पश्चात राजयोग शिविर, विंग्स के कार्यक्रम तथा योग भटिया चलती रहेगी. ఇప్పుడు వార్షిక మీటింగ్ అంటే యాన్యువల్ మీటింగ్, ప్రతి సంవత్సరం ఉండేటువంటి సేవా మీటింగ్ ఏదైతే ఉంటుందో దాని గురించి దాది అంటున్నారు. ఈ మీటింగ్ తర్వాత రాజయోగ శిబిరాలు, వింగ్స్ యొక్క కార్యక్రమాలు మరియు యోగ భట్టీలు అన్నీ జరుగుతాయి మధుబన్లో. मधुबन घर तो हर एक को अपनी ओर सदा आकर्षित करता रहता है. మధుబన్ ఇల్లు అయితే ప్రతి ఒక్కరిని తన వైపు ఆకర్షిస్తూనే ఉంటుంది. మీ అందరికీ కూడా మధుబన్ ఇల్లు ఆకర్షణ కలుగుతూ ఉంటుంది. సభీ కో మధుబన్ మే ఆనే కా సదా హీ ఇంతజార్ రహతా హై. అందరికీ మధుబనానికి వెళ్ళాలి అనేటువంటి తపన అందరికీ ఉంటుంది. बाबा ने तपस्या के लिए ऐसे सुंदर स्थान बनाया है जो कोई भी यहाँ आते ही रिफ्रेश हो जाता है.
ఇంకా దాది అంటున్నారు, బాబా తపస్సు గురించి ఎలాంటి సుందరమైన స్థానాల్ని తయారు చేస్తున్నారంటే ఎవరు వచ్చినా కానీ రాగానే రిఫ్రెష్ అయిపోతారు. అచ్చా, సభీ కో బహుత్ బహుత్ యాద్ ఈశ్వరీయ సేవా మే బీకే రతన్ మోహిని. ఇంకా మీ అందరికీ కూడా చాలా చాలా మధుర స్మృతులు ఇలా ఈశ్వరీయ సేవలో బీకే రతన్ మోహిని దాది గారు. ఇది దాది యొక్క ఈ మాసం యొక్క పత్రపుష్పము ప్రేరణలు. మరి మనం 1వ తేదీ నుంచినే సంస్కారాల కలయిక రాసిని ఎలా చేయాలి అనే దానిపైన బాబా ఏదైతే పాయింట్స్ ఇచ్చారో వాటిని ప్రతిరోజు అభ్యాసం చేస్తూ ఉందాము. అచ్చా, ఓం శాంతి.